Hello guys, welcome back to my YouTube channel Sreeja Nellore Ammayi. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేనైతే ఇంటికి వచ్చున్నాను అనమాట. ఎందుకు వచ్చానో తెలుసా? ఆషాఢం కాబట్టి నాకు వన్ మంత్ హాలిడేస్, ఇంకా ఇంట్లోనే టైం స్పెండ్ చేస్తూ ఉన్నాను అనమాట. మా ఊరు వచ్చేసి నెల్లూరు పక్కన విలేజ్. విలేజ్ అనగానే అసలు ఇంటర్నెట్ ప్రాబ్లం చాలా ఎక్కువగా ఉంటుంది. మా ఊర్లో అయితే అస్సలు రాదనమాట. ఇంకా మూవీస్ చూడడానికి కూడా కుదరట్లేదు, బాగా బోర్ కొడుతుంది. ఇంకా ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటే ఇంకా మా అమ్మ మొక్కలన్నా నాటుదాము, కొన్ని డబ్బాలు అంటే కొన్ని ట్రేస్ ఖాళీగా ఉన్నాయి అని చెప్పి చెప్పింది. సరేమా ఈరోజు నేను నాటుతానని చెప్పి చెప్పాను అనమాట. ఈ నూనె డబ్బా అయితే ఎన్నో రోజుల నుంచి ఖాళీగా ఉంది, వానలో తడిచి తడిచి చాలా పాడైపోయింది. ఇంకా ఈ మధ్య కాలంలో ఎక్కడైనా బటర్ఫ్లైస్ కనిపించాయా మీకైతే? నాకైతే అస్సలు కనిపించలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. అందుకే వీడియో కూడా తీస్తున్నాను. మా నాన్నగాడు వచ్చేసి నేను మా అమ్మ బయట ఉన్నామని చెప్పేసి నన్ను తీసుకెళ్ళండి అని చెప్పి ఇలా అంటూ ఉన్నాడు అనమాట. నేను వస్తాను బయటికి అన్నట్టు. వాడిని తీసుకెళ్ళలేదని చెప్పి వాడికి కోపం వస్తూ ఉంది. ఫస్ట్ మొక్కలు నాటడానికైతే మనకి మట్టి కావాలి. మాకేంటంటే ఎరువు ఉందన్నమాట అవైలబిలిటీలో, అందుకని చెప్పి ఎరువు తీసుకొచ్చుకున్నాము. దీంట్లో ఇసుక కూడా మిక్స్ చేస్తున్నాము. ఎందుకు మిక్స్ చేసామనేది తర్వాత చెప్తాను. ఫస్ట్ అయితే ఈ ట్రే ఖాళీ ఉందన్నమాట. ఈ ట్రేలో ఆకుకూర విత్తనాలు వేద్దాం అనుకున్నాము. దీంట్లో వచ్చేసి మనీ ప్లాంట్ వేద్దాం అనుకున్నాము. ఫస్ట్ దీంట్లో ఎరువులో ఆల్రెడీ ఇసుక కూడా వేసున్నాము. రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో మా అమ్మ బెల్లం కూడా యాడ్ చేయమంటుంది. ఎందుకు మా బెల్లం ఎందుకు యాడ్ చేస్తున్నావు అని చెప్పి అడిగాను అనమాట. అడిగితే అప్పుడు చెప్పింది అనమాట, ఏంటంటే లాస్ట్ టైము గవర్నమెంట్ వాళ్ళు సర్వేకి ఒక అతన్ని పంపించారనమాట. అతను ఏంటంటే సేంద్రియ ఎరువులతో మొక్కల్ని ఎలా పెంచాలి హెల్తీగా అని చెప్పి కొన్ని టిప్స్ చెప్పారు. ఆ టిప్స్ ప్రతిసారి మా అమ్మ పాటిస్తుంది అనమాట మొక్కలు వేసేటప్పుడు. ఫస్ట్ అయితే మనం ఎరువు తీసుకున్నాక ఎరువులో కొంచెం ఇసుక మిక్స్ చేసుకొని దాంట్లో మనం ఇలా బెల్లం కూడా యాడ్ చేసుకుంటే మొక్కలు అనేవి చాలా హెల్తీగా వస్తాయన్నమాట. అందుకని చెప్పి ఫస్ట్ ఎరువు, ఇసుక, ఇలా బెల్లము మూడింటిని మిక్స్ చేసుకుంటూ ఉన్నాము మేము. నేను సరిగ్గా కలపట్లేదని చెప్పి ఇంకా మా అమ్మే నీట్గా కలుపుతుందనమాట. మొత్తం బాగా మిక్స్ చేయాలని చెప్పి ఇలా మొత్తం మిక్స్ చేస్తూ ఉంది. తర్వాత ఏ డబ్బాల్లో అయితే మనం నాటాలనుకుంటున్నామో మొక్కలు ఆ డబ్బాలోకి మట్టి అంతా వేసేసుకుంటాము. ఫస్ట్ అయితే దీంట్లో మనీ ప్లాంట్ వేద్దామని చెప్పి అనుకున్నాం అనమాట. దీంట్లోకి మట్టి అంతా మా అమ్మ మొత్తం వేస్తూ ఉంది. ఇది వచ్చేసి ట్రే అనమాట. దీంట్లో వచ్చేసి ఆకుకూర విత్తనాలు వేద్దాం అనుకున్నాము. దీంట్లో కూడా మొత్తం మట్టి సగం వరకు వేసుకోవాలన్నమాట. సగం వరకు వేసుకున్న తర్వాత ఏం చేస్తామంటే వాటర్ ఉన్నాయి కదా, వాటర్ని బాగా చల్లుకోవాలి వీటిల్లో. అప్పుడు ఏంటంటే వాటర్ అంతా పీల్ చేసుకొని మట్టి ఇంకో ఇంకొక రొంత ఎక్స్ట్రా కూడా పడుతుంది. మళ్ళీ మొత్తం మట్టి కావాలనుకుంటే మనం యాడ్ చేసుకుంటూ ఉంటాం అనమాట. ఫస్ట్ అయితే నీళ్ళన్నీ బాగా ఫుల్గా వేసేసుకోవాలి. ఫస్ట్ నేను దీంట్లో ఈ బకెట్లో వేసాను అనమాట వాటర్ అంతా.
తర్వాత ఈ ట్రేలో కూడా బాగా వాటర్ అంతా చల్లేసుకొని తర్వాత కాసేపు పక్కన పెట్టేసుకొని దీంట్లో మళ్ళీ మట్టి ఇంకా యాడ్ చేసుకుంటాం అన్నమాట. మనం దీంట్లో ఎక్స్ట్రా మట్టి అంతా వేసేసుకుంటాము. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత దీంట్లో వాటర్ వేసుకొని ఈ మట్టి అంతా బాగా సదరంగా వచ్చేలాగా చేసుకోవాలి. బాగా ఫుల్ వాటర్ ఎంతైతే పడతాయో అంత వాటర్ అయితే దీంట్లో బాగా వేసేస్తాము మనం. ఈ కవర్లో అయితే చాలా విత్తనాలు అయితే ఉంటాయి. దీంట్లో వచ్చేసి ఆకుకూర విత్తనాలు, కాకరకాయ విత్తనాలు కానీ, వంకాయ, బెండకాయ ఇలా మొత్తం మా అమ్మ దగ్గర అన్ని స్టాక్ ఉంటాయి అన్నమాట. ఫస్ట్ అయితే ఈ ట్రేలో ఆకుకూర వేద్దామని చెప్పి అనుకున్నాం. ఫస్ట్ మొత్తం సదరంగా చేసుకోవాలి దీన్ని. మనం మట్టిని సదరంగా చేసుకున్న తర్వాత మనం లైన్స్ అనేది గీసుకుంటాము మన హ్యాండ్తోనే. ఇలాగా ట్రేలో ఏంటంటే లైన్స్ గీసుకుంటాం అనమాట. ఈ లైన్స్లోనే మనం విత్తనాలు వేసుకుంటాము, ఆకుకూర విత్తనాలు. మొత్తం నేను వచ్చేసి ఈ ట్రే అంతా ఎక్కడైతే కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చేసి లైన్స్ అయితే గీసేసాను. గీసిన తర్వాత వీటిల్లో విత్తనాలు వేసుకోవాలన్నమాట. ఫస్ట్ మనం విడిగా విత్తనాలు తీసుకున్నాం ఏంటంటే చాలా ఎక్కువ ఎక్కువ పడిపోతూ ఉంటాయి. అందుకని చెప్పి మేమేమంటే ఫస్ట్ కొంచెం ఇసుక తీసుకున్నాము. ఆ ఇసుకలో కొన్ని ఆకుకూర విత్తనాలని కలుపుకొని ఈ ఆకుకూర విత్తనాలు అనేవి ఆ లైన్స్లో వేసుకుంటాము. ఇలా వేసుకోవడం వలన ఏమవుతుందంటే ఎక్కువ ఆకుకూర విత్తనాలు అనేది మనకి వేస్ట్ కాదు. అండ్ గుంపు గుంపుగా ఒకే దగ్గర ఉండడం అట్లా ఏమి ఉండదన్నమాట. ఇసుకలో కలిపి వేయడం వల్ల నీట్గా అయితే మనం ఇలాగా వేసేసుకోవచ్చు. మనం ఎక్కడైతే లైన్స్ అనేది గీసుంటామో ఆ లైన్స్ లోపల ఇలా మొత్తం విత్తనాలు వేసేసుకొని పక్కన ఖాళీగా ఉన్న ప్లేస్లో కూడా లైట్గా కావాలనుకుంటే మనం అలా చల్లుకోవచ్చు అనమాట పక్కనంతా. ఇలా మొత్తం విత్తనాలు వేసేసిన తర్వాత లైట్గా మనం ఆ లైన్స్ అనేది క్లోజ్ చేయాలి. అందుకని లైట్గా మట్టి అయితే దాని మీద వేసేసుకుంటాము. ఇలా బాగా అన్నిటి మీద మనం ఏవైతే విత్తనాలు వేస్తున్నామో ఎక్కడైతే అలాగా పల్చగా మట్టితో అయితే క్లోజ్ చేసేసుకొని లైట్గా వాటర్ కూడా మనం చల్లుకోవాలి.
తర్వాత.
ఎక్కువైతే చల్లుకోకూడదు, జస్ట్ లైట్గా కొంచెం చల్లేసుకొని పక్కన పెట్టేసుకోవాలి ఈ ట్రే అనేది. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇది last time two weeks back ఏమో వేసింది అనుకుంటా మా అమ్మ. ఒక ట్రే ఖాళీగా ఉంటే దీంట్లో చిక్కుడు చెట్టు, బెండ చెట్టు రెండు వేసింది. ఇప్పుడు మనం ఆకుకూర విత్తనాలు వేస్తున్నాం కదా, ఈ ట్రేలోనే ఆకుకూర విత్తనాలు వేసినాం. కొన్ని రోజుల తర్వాత చూడాలి ఎలా వస్తుంది అనేది. ఈ బకెట్లో వచ్చేసి మనం ఇప్పుడు మనీ ప్లాంట్ వేస్తున్నాము. ఇదైతే ఇంటి ఎదురుగా పెట్టుకున్నాం అనమాట. ఫస్ట్ అయితే ఈ ప్లేట్ ఒకటి పెట్టుకున్నాము, దీనిపైన ఈ బకెట్ని పెట్టాము. ఎందుకంటే బకెట్ కింద హోల్ అనేది ఉంది. వాటర్ మనం వేసినప్పుడు ఇక్కడంతా కారిపోకుండా ప్లేట్లో పడేలాగా ఇలా పెట్టింది అనమాట మా అమ్మ. ఇంకా మనీ ప్లాంట్ అయితే ఆల్రెడీ ఉంది మా ఇంట్లోనే, దీన్ని తీసుకొచ్చి ఆ బకెట్లో వేద్దామని చెప్పి అనుకున్నాము. ఇంతకుముందు కూడా మా అమ్మ మనీ ప్లాంట్ మా ఇంట్లో వేసునింది బకెట్లోనే అనమాట. చాలా పెద్దదైంది కూడాను, బట్ ఎక్కువ అయిపోయింది, సరిగ్గా ఇల్లు మొత్తం అల్లుకుపోయిందని చెప్పేసి ఇంకా అందుకని చెప్పి తీసేసాము. అది మా ఇంటి డోర్ ముందే ఉందన్నమాట.
అందుకని చెప్పి అప్పుడు తీసేసాము, మళ్ళీ ఇప్పుడు వేస్తుందనమాట. ఈ స్తంభానికి మనీ ప్లాంట్ అల్లుకోవడానికి ఇక్కడ ఒక కర్ర పెట్టి ఆ కర్రకి మొక్కకి రెండిటికి దారం కడుతుందనమాట. ఇలా దారం కట్టిన తర్వాత ఈ దారాన్ని స్తంభానికి కూడా కట్టేస్తుంది. ఇలా కట్టడం వల్ల ఏంటంటే ఈ మనీ ప్లాంట్ అనేది పక్కకి పోకుండా దీనికి అల్లుకునేలాగా మొత్తం వచ్చేస్తుంది అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ my channel.